ముక్కు ముఖం తెలియని వాడైనా సరే ఆడది కనపడితే చాలు ఆడదాని అందానికి పడిపోయి, మగాడు కనిపిస్తే చాలు మగాడి సైగలకు, మగాడి చూపులకు, మగాడి లుక్కుకు పడిపోయి ఇద్దరు ఆ కార్యక్రమం మొదలెట్టేస్తారు చాలా చోట్ల. వాళ్ళ కోసమే ముఖ్యంగా ఈ వీడియో. ఒక అతనికి ఫేస్బుక్లో ఒక అమ్మాయి పరిచయం అయింది. హాయ్ హలో అనుకున్నారు మొదటి రోజు. రెండో రోజు ఇంకొంచెం, మూడో రోజు ఇంకొంచెం బాగా డీప్గా మాట్లాడుకున్నారు. నువ్వెక్కడికి వస్తావు నువ్వెక్కడికి వస్తావు అని మాట్లాడుకున్నారు. సరే, ఇద్దరు కలిశారు. అలా అలవాటై అలవాటై ఒక్క నెల గడిచింది. ఆ తర్వాత ఈ అబ్బాయి, అదే అబ్బాయి ఏం కాదులేండి, పెళ్ళైన వాళ్ళే, ఇతనికి హెల్త్ సరిలేక హాస్పిటల్ చేరాడు. ఒక్క నెల అయింది, అయినా అతనికి జబ్బు తగ్గలేదు. ఏంటా అని బ్లడ్ టెస్ట్ చేస్తే హెచ్ఐవి పాజిటివ్. ఎందుకు వచ్చింది హెచ్ఐవి హెచ్ఐవి పాజిటివ్ అనేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా అడగ్గా, నేను ఈ మధ్య ఒక ముక్కు ముఖం తెలియని ఒక అమ్మాయితో పరిచయంలో ఉన్నాను, ఆమెతో ఆ పని కార్యక్రమాలు అంతా అయింది, అందువల్ల ఉంటుందేమో అని అతను చెప్పాడు. దీంతో వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఆ అమ్మాయిని పట్టుకున్నారు. ఆ అమ్మాయిని విచారిస్తే తేలింది, ఆ అమ్మాయి ఇతనితో లాగా దాదాపు ముప్పై మందితో ఈ టైప్ సావాసాలు చేస్తుందంట. సరే, ఆ ముప్పై మందిని విచారించి వాళ్ళకి రక్త పరీక్ష చేస్తే అందరికీ హెచ్ఐవి పాజిటివ్. గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్త. ముక్కు ముఖం తెలియని వాళ్ళ గురించి తెలుసుకోకుండా పప్పులో కాలేసామనుకో జీవితమే సున్నా అయిపోతుంది. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే అందరికీ వర్తిస్తుంది.